Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఇది నేను ponnaganti కూరనండి. మన చెట్లు అయ్యి చూపించాను కదా, నా తొట్లు అయ్యి ఇగో ఇంత అయిందండి. 4 తొట్లు అయితే తెంపాను, ఇగో ఇంత అయింది. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవి 4 తొట్లు అండి, చూసారు కదా, నేను వీడియో కూడా పెట్టాను. తొట్లు అన్నీ తెంపుకున్నానండి. ఇగో ఇంత వెళ్ళిందండి, చాలా బాగా వెళ్ళింది. మంచిగా మనకి ఇంట్లోకి మంచిగా సరిపోతుంది. అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ అవి తొట్లే తీసుకున్నాం కదా, అన్నీ కట్ చేసినాయి అనమాట. ఇవి ఇదంతా అనమాట. ఇదంతా మొత్తం కట్ చేసేసుకునే అంతా ఇవి. ఇదంతా ఆకు లేకుండా అనమాట. ఇదంతా హెయిర్ వచ్చింది. వాటర్ బాటిల్లో పెట్టేసుకొని హెయిర్ తీసుకున్నాను. ఈరోజే పెట్టాను, వీడియో తీద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను నేను. సరే ఈ తొట్టు చూద్దామని ఈ తొట్టిలో పెట్టేసాను. ఈరోజే పెట్టాను, పొద్దున పెట్టేశాను. బాగుంది కదా, మంచిగా చిగురు వచ్చింది. మళ్ళీ ఇదంతా కొత్తగా వచ్చింది అనమాట. ఇదంతా తెంపింది, మరి మామూలుగా ఉండే అనమాట. ఉట్టి కట్ట ఇట్లా ఉట్టి కట్టెలో ఉండే ఇట్లా ఇదంతా చిగురు వచ్చేసింది, మళ్ళీ అంతా కొత్తగా వచ్చేసింది అనమాట. ఇదంతా మళ్ళీ కొత్తగా వచ్చింది. అట్లా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు మంచిగా. చెట్టు మనం ఒక లేకున్నా కూడా బయట నుంచి తెచ్చేసుకొని హెయిర్ చేసేసుకొని ఇట్లా తయారు చేసుకోవచ్చు అనమాట. అవన్నీ అలాగే తయారు చేశాను, ఇది కూడా అలాగే తయారు చేశాను. మనం ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇంకా పక్కకు పెట్టేస్తాను. ఇదిగా ఇది కడిగేసుకొని వస్తాను ఫ్రెష్గా, కడగలేదనమాట. ఇది శనగపప్పు నానబెట్టానండి, గంట సేపు నానబెట్టాను. వాటర్ వేసి నానబెట్టాను, వాటర్ పంపేసాను. ఆనియన్ ఇదంతే మనకు పచ్చికారంతో చేసుకుందాము, బాగుంటుంది. ఇది కడిగేసుకొని వస్తానండి. ఇందులో వండేసుకుందాం మనం కర్రీ. ఇందులో నూనె వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, కొంచెం తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ ponnaganti kura కళ్ళకు మంచిదండి, కంపల్సరీ అందరూ వాడండి. చిన్న పెద్ద పిల్లలకు అందరికీ మంచిది అన్నమాట. మనం ఇంట్లో పెంచుకుంటే మనం బయటకు నుంచి కొనుక్కునే అవసరం కూడా ఉండదు, ఎందుకంటే మందులు కూడా కలుపుతుంటారు కదా. మనం ఇంట్లో తొందరగా మనకు హెయిర్ కూడా వస్తుంది అన్నమాట. అట్లా ఇంట్లోనే చేస్తాను అనమాట. ఇదంతా చెట్లు అయ్యాయి కదా, ఎప్పుడు నేను చూపిస్తూనే ఉంటాను కదా. ఇది కాంబినేషన్ శనగపప్పు బాగుంటుంది. ఇందులో మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము.
మనం ఇందులో ఈ ఆకుకూర వేసుకుందాము, ఎందుకంటే ఇది మంచిగా ఫ్రై అవుతుంది అనమాట, దగ్గరికి రావాలి. ముందే శనగపప్పు వేస్తే ఇది తొందరగా మగ్గది. ఫస్ట్ దీన్ని మగ్గించుకుందాము. నేను కట్ చేయట్లేదండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయట్లేదు, మంచిగా ఆకు ఆకే వేస్తున్నాను. సన్నగానే ఉంటుంది కదా, మొత్తం ఇలాగనే వేసేస్తున్నాను. మనకు చపాతీలకు పరోటాలకు అయితే మంచి సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను వీడియో కూడా పెట్టానండి, ఇది ponnaganti kura, అది చపాతీలాగా నేను పరోటాలాగా చేశాను. ఎందుకంటే మనం ఏదైనా చేసుకోవచ్చు, ఇట్లా పప్పులో కూడా వేసుకోవచ్చు, మనం పప్పు రుద్దుకోవచ్చు, పులుసు పోసుకొని అలా రుద్దుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు, మనం ఇష్టం అనమాట. నాకు ఇలా ఇష్టం అనమాట, ఇట్లా శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది అలానే, అందుకే నేను ఇట్లా చేసుకుంటున్నాను. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోండి. సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చారండి, నాకు 10,000 దగ్గరలో ఉన్నానండి. కృతజ్ఞతలండి ప్రతి ఒక్కరికి. ఇంకా ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నానండి. ఇంకా మంచిగా చేయాలని కూడా ఉంది. ఇంకేదైనా మీకు వంటలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తానండి. ప్రతి ఒక్కటి తీస్తున్నాను కదా వీడియోలు, ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు ఏదైనా కావాలన్నా చెప్పండి, వంటలలో ఏ వంట కావాలన్నా కూడా చెప్పండి, చెప్తే తప్పకుండా చేస్తాను. మనకి దగ్గరకు వచ్చింది చూడండి, మంచిగా మనకు నూనెలో ఫ్రై అవుతుంది అన్నమాట, తొందరగా దగ్గరకు వస్తుంది అనమాట. ఈ ఆకు దగ్గర తీసుకున్నాక మనం పప్పు వేసుకోవచ్చు. పప్పే ముందే వేస్తే ఆకు తొందరగా దగ్గరకు కాదనమాట. ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వని ఒకసారి ప్లేట్ పెట్టేసుకుందాము, కొంచెం మంచిగా తొందరగా మగ్గుతుంది ఆకు. ప్రతి వీడియో చూడండి అండి, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి. ఎక్కువ లైక్స్ వస్తలేవండి, ప్రతి ఒక్కదానికి లైక్ కొట్టండి, వీడియో చూడండి. మీరు లైక్ కొడితేనే కదండి మాకు నచ్చిందా లేదా అనేది తెలిసేది, అందుకే లైక్ కొట్టండి. లైక్ కొడితే నేను అబ్బా నచ్చిందని అనుకుంటాను. ఒకసారి చూసుకుందాము. మనం పప్పు కూడా వేసేసుకుందాము. ఇది ఒక గంట నానబెట్టానండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసుకుందాము. అప్పుడు కొంచెమే వేసాం కదా, ఇంకా కొద్దిగా వేసుకుందాం. ఒకసారి ప్లేట్ పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక 10 నిమిషాలు అలాగే ఉంచుదాము, తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఒకసారి చూసుకుందాము. మంచిగా పొడి పొడి అయిందండి. మంచిగా చూసుకుందాము మనం పప్పు ఉడికిందా లేదా. చూడండి, ఇక మంచిగా ఉడికింది చూడండి. 10 నిమిషాలలో మనకు మంచిగా ఉడికేసింది. మనం ఇందులో పచ్చికారం వేసుకుందాం. ఇప్పుడు నేను తయారు చేస్తాను, చూపిస్తాను. ఇప్పుడు పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, మంచిగా కారం ఉంటాయి, కారం బాగున్నాయి. మనము కొన్ని 10 గల మనం ఎల్లిపాయలు వేసుకుందాము. ఇవి రెండు కలిసి మిక్సీ చేసుకుందాం మనము. బాగుంటుంది ఇలా చేసుకుంటే, ఆకుకూరకు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, మనం ఇందులో వేసేసుకుందాము. మొత్తం వేసేస్తున్నాను. మనం రెడ్ కారం వేస్తలేం కదా, ఇది ఒకటే వేస్తున్నాను. రెడ్ కారంతో కూడా వేస్తే కూడా బాగుంటుంది, అలా వేసుకున్నా బాగుంటుంది కూర. ఈ ponnaganti kura మనం ఎలా చేసుకున్నా బాగుంటుంది. పచ్చికారంతో చేసినా బాగుంటుంది, రెడ్ కారంతో చేసినా కూడా బాగుంటుంది. దీని టేస్టే వేరుంటుంది అనమాట. మనకు అన్ని ఆకుకూరల కన్నా ponnaganti కూరది స్పెషాలిటీ ఏందో కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చికారం వేసాం కదా, ఈ కారం కూడా మంచిగా ఇందులో ఫ్రై అయితే బాగుంటుంది. ఇంకా మనం ఒక 5 నిమిషాలు పెట్టుకుందాము. ప్లేట్ పెట్టేసుకుందాము. మంచిగా కలిపేసాను.
మనం ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసుకుందాము. మనకు రెడీ అయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక కిందకి దించేసుకుందాం. సూపర్ అయింది కూర. నాకు అది చాలా చాలా ఇష్టం. ఇందులో అన్నం వేసుకొని కలుపుకుంటాను, బాగుంటుంది. నాకు అలవాటు ఇట్లా ఏదన్నా కూర చేయగానే ఇలా చేసేసుకుంటాను. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు కూడా. ఇలా ఈరోజు ponnaganti kura ఇలా రెడీ చేశానండి. సూపర్గా ఉంది. ఎందుకంటే మా ఇంటి కూర కదా ఇది, మా ఇంటి ఆకుకూర, చాలా బాగుంది, నిజం చెప్తున్నాను. అది ఎందుకంటే మా ఇంటి కూర కదా కాబట్టి కొంచెం గర్వంగా చెప్తున్నాను అంతే. బాగుందండి. ఇలా సింపుల్గా ఇలా రెడీ చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.